రేపే ఐదు వందల ఏళ్ల తర్వాత వస్తున్న మతత్రయ ఏకాదశి మేషరాశి వారికి అఖండ రాజయోగం. ఒక వ్యక్తి పరిచయం వల్ల జరిగేది ఇదే. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఇప్పుడు వస్తున్నటువంటి మతత్రయ ఏకాదశి ఏదైతే ఉందో ఈ ఏకాదశి నుండి కూడా అఖండ రాజయోగం అయితే పట్టబోతుంది. అలానే ఒక వ్యక్తి యొక్క పరిచయం కూడా మేషరాశి వారి జీవితంలో జరుగుతుంది. ఈ వ్యక్తి యొక్క పరిచయం ద్వారా మేషరాశి వారి జీవితంలో ఎన్నో అనుకూలమైన ఫలితాలు పొందుతారు. అలానే ఈ వ్యక్తి వల్ల మేషరాశి వారు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ వ్యక్తి యొక్క పరిచయం మేషరాశి వారి జీవితాన్ని ఒక విధమైన మలుపు తీసుకురావడంలో సహాయపడుతుంది. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఈ సమయంలో విద్యార్థులు కొంచెం అధికంగా కష్టపడవలసి ఉంటుంది. అయితే మీరు కనుక ఎక్కువగా కష్టపడినట్లయితే ఖచ్చితంగా దానికి సంబంధించి ఫలితాన్ని కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. కొంచెం ఒత్తిడి అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. దీని నుండి బయటపడడానికి ధ్యానం, వ్యాయామం మొదలైనవి చేసుకోవడం మంచిది. మేషరాశికి సంబంధించి విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులు కేవలం విద్య పట్లే కాకుండా కళల్లో కూడా మంచి ప్రావీణ్యం సంపాదించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉద్యోగాల కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారి యొక్క ప్రయత్నాలు త్వరలోనే విజయవంతం అవుతాయని చెప్పుకోవచ్చు. మీరు కోరుకున్న ఉద్యోగాలు పొందడం జరుగుతుంది. మేషరాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా మాత్రం మేషరాశి వారు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. వీలైనంత వరకు కూడా వ్యాపారంలో ఒక విషయాన్ని కనుక మీరు గుర్తుపెట్టుకొని వ్యాపారం చేసినట్లయితే ఇక మీరు వెనుతిరుగు చూసుకోవాల్సిన అవసరం ఉండదు. వ్యాపారానికి సంబంధించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు సొంత నిర్ణయాలు తీసుకోవడం, లేకపోతే సలహాల విషయంలో జీవిత భాగస్వామిని కానీ తల్లిదండ్రుల సలహాలు కానీ తీసుకోవడం మంచిది.
ఇతర వ్యక్తుల సలహాలు మిమ్మల్ని తప్పుడు దారి పట్టించే అవకాశం కనిపిస్తుంది. బయట వారి సలహాలు తీసుకోవడం వల్ల మోసపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కొన్ని సందర్భాల్లో అత్యాశను చూపించి మీకు తప్పుడు సలహాలు ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. దాన్ని కనుక మీరు పాటించినట్లయితే మొత్తం వ్యాపారం కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి నిర్ణయాల విషయంలో బయట వారికన్నా మిమ్మల్ని మీరు ఎక్కువగా ఈ సమయంలో నమ్ముకున్నట్లయితే చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఈ సమయంలో బాగా అవసరమవుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉంటారో పరిశ్రమల పరంగా మాత్రం మేషరాశి వారికి బాగా కలిసి వస్తుంది. పరిశ్రమలకు సంబంధించి ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో పడిపోయినటువంటి గ్రాంట్లు కానీ పర్మిషన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా త్వరలోనే లభిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే పరిశ్రమల్లో యంత్రాలకు సంబంధించి కానీ కార్మికులకు సంబంధించి కానీ సాగుతున్నటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఒక్కొక్కటిగా పరిష్కారం అవ్వడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ఈ సమయంలో ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మేషరాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం మేషరాశి వారు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగ పరంగా మీ యొక్క అభివృద్ధి చూసి ఓర్వలేని సహ ఉద్యోగస్తులు కానీ శత్రువులు కానీ పై స్థాయి అధికారుల ముందు మిమ్మల్ని దోషులుగా నిలబెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఉద్యోగ ప్రదేశంలో వీలైనంత వరకు కూడా తక్కువగా మాట్లాడుకోవడం మంచిది. మీ పని మీరు చూసుకుని వెళ్ళినట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. తోటి ఉద్యోగస్తులతో మీ యొక్క ఉద్యోగానికి సంబంధించి కానీ లేదా వ్యక్తిగత అంశాలు ఎక్కువగా చర్చించకపోవడమే మంచిది. ఎవరైతే ఉద్యోగస్తులు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు మరింత వేగవంతం చేయవలసి ఉంటుంది. ఈ సమయంలో అటువంటి ప్రయత్నాలు బాగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు బాగానే కలిసొస్తాయి. రైతులకి కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందడం వల్ల ఆశించిన రీతిలో దిగుబడి అందుతుంది. తద్వారా ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలన్నింటినీ కూడా తీర్చేయడం జరుగుతుంది. మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా తల్లిదండ్రుల యొక్క సహకారం వీరికి ఎప్పుడూ కూడా ఆశించిన రీతిలో ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే జీవిత భాగస్వామి కూడా మీకు అన్ని విధాల సహాయ సహకారంగా ఉంటుంది. మేషరాశికి సంబంధించిన దంపతుల మధ్య వివాదాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఇద్దరు కూడా అండర్స్టాండింగ్తో కుటుంబ అభివృద్ధికి అలానే ఆర్థిక అభివృద్ధికి, సంతాన అభివృద్ధికి ఎక్కువగా కృషి చేయడం జరుగుతుంది. మేషరాశికి సంబంధించిన వారు అధిక సమయాన్ని సంతానంతో గడపడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. విందు వినోదాల్లో కూడా ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. ఈ రాశి వారికి ఆర్థిక వ్యయాలు కూడా అధికంగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. వస్త్రాలు అలానే అలంకరణ ఆభరణాలపై అధికంగా ఖర్చు చేయడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. మీరు ఇప్పుడు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి మీ మొత్తం రాజకీయ భవిష్యత్తును ప్రభావితం చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి నిర్ణయాల విషయంలో మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. కాంట్రాక్ట్ రంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు అలంకార ప్రియులుగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం ఈ సమయంలో ఎంతో కాలంగా పూర్తి చేయాలనుకున్న డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేసే అవకాశాలు లభిస్తాయి. వృత్తిపరంగా ఎంతో కష్టపడతారని చెప్పుకోవచ్చు. అయితే మీ కష్టానికి కూడా తొందరలోనే తగిన ఫలితాన్ని పొందుతారు. ఇక ఈ మేషరాశికి సంబంధించి స్థిరాస్తుల కొనుగోలు చూసుకున్నట్లయితే మీరు అనుకున్న స్థిరాస్తిని అనుకున్న సమయానికి అనుకున్న ధరకు కొనుగోలు చేయడం జరుగుతుంది. కొనుగోలు చేసిన స్థిరాస్తి యొక్క విలువ ఆకస్మికంగా పెరగడం వల్ల ఆకస్మిక ధనలాభం కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. మేషరాశి వారి ఈ సమయంలో ఎంతో కాలంగా వెళ్ళలేకపోతున్నటువంటి విహారయాత్రలు కానీ తీర్థయాత్రలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేసుకుంటారని చెప్పుకోవచ్చు. స్నేహితులతో అధిక సమయాన్ని గడపడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. ఈ రాశికి సంబంధించి నవగ్రహ ఆరాధన, నవగ్రహ ప్రదక్షిణ అనేది మీకు మరింత అనుకూల ఫలితాలు గోచరింపచేస్తుంది. ఖాళీ సమయంలో నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకోవడం మంచిది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.